అందరికీ నమస్కారం అండి. నా పేరు విజేత. నేను ప్రస్తుతం లండన్లో ఉంటున్నాను. నేను కృష్ణా జిల్లాలోని పెనమలూరు నియోజకవర్గం ఉప్పులూరు గ్రామం నుంచి వచ్చాను. నేను ముఖ్యంగా చెప్పాలనుకుంది ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్కి మళ్ళీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారే ఎందుకు కావాలి అంటే, మీ అందరికీ తెలుసు, రాష్ట్ర విభజన జరిగాక మన ఆంధ్రప్రదేశ్కి చాలా అన్యాయం జరిగింది. కట్టుబట్టలతో మనం బయటకు వచ్చేసాం. లోటు బడ్జెట్లో ఉన్న మన రాష్ట్రాన్ని ఈ 4 సంవత్సరాల్లో చంద్రబాబు గారు అహర్నిశలు కష్టపడి నెంబర్ 1 స్థానానికి తీసుకువెళ్లారు. 2 అంకెల అభివృద్ధిని సాధించేలాగా చేశారు. మీరు చూసుకుంటే మన దేశ సగటు అభివృద్ధి కేవలం 6% మాత్రమే, కానీ మన రాష్ట్ర అభివృద్ధి 11%కి పెరిగింది. అది కేవలం ఒక చంద్రబాబు గారి వల్ల మాత్రమే సాధ్యమైంది. ఒక పోలవరం కట్టాలన్నా, హైటెక్ సిటీ కంటే 10 రెట్ల అమరావతిని కట్టాలన్నా అది ఒక చంద్రబాబు గారు మాత్రమే చేయగలరండి. నేను ఇండియాలో ఉన్నప్పుడు ఎంసీఏ చేశానండి. కానీ ఆ రోజుల్లో మేము ఉద్యోగాలు చేయాలంటే హైదరాబాద్ వరకు వెళ్లాల్సి వచ్చేదండి. అప్పట్లో మా తల్లిదండ్రులు అంత దూరం ఒంటరిగా పంపడం ఇష్టం లేక మేము వెళ్ళలేకపోయాం. కానీ ఇప్పుడు చూసుకుంటే ప్రతి జిల్లాలోనూ పరిశ్రమలు స్థాపించి ఉన్న చోటే ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. అందుకు నా కృతజ్ఞతలు. మీరు చూసుకుంటే కోస్తా జిల్లాలో హెచ్సిఎల్ కానివ్వండి, ఇటు ఉత్తరాంధ్రలో ఫిన్టెక్ కానీ, Asian Paints and Millennium Towers, and అనంతపూర్లో చూసుకుంటే కియా ఆటోమొబైల్ రెవల్యూషన్ కానివ్వండి, కర్నూలులో సోలార్ పార్కు, ఉభయ గోదావరి జిల్లాలో ఫుడ్ కోర్ట్స్ కానివ్వండి, అండ్ తిరుపతి చిత్తూరులో శ్రీ సిటీలో ఆల్మోస్ట్ 150 పైగా కంపెనీలు స్థాపించారు. రాజధాని ఒక్కటే అయినా పరిశ్రమలు అన్ని ప్రాంతాల్లోనూ ఉండాలని అన్ని ప్రాంతాల్లోనూ స్థాపిస్తున్నారు ఆయన. ఆయన సృష్టించిన సంక్షేమ ఆయన సృష్టించిన సంపద నుంచి వచ్చిన సంక్షేమ ఫలాన్ని ప్రతి ఒక్కరికి అందేలాగా తాపత్రయపడుతున్నారు. కొంతమంది గిట్టని వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు రిటైర్ అయిపోవాలి, రిటైర్ అయిపోవాలి అంటున్నారు. కానీ ఆయన రిటైర్ అయితే ఆంధ్రప్రదేశ్కి చాలా నష్టం జరుగుతుంది. ఆయనకి సీఎం కుర్చీ అవసరం లేదు, కానీ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారి అవసరం చాలా ఉంది. ఆంధ్రుల కలల రాజధాని అమరావతిని కట్టాలంటే ఒక విజన్ ఉన్న నాయకుడు, ఒక సమర్థవంతమైన నాయకుడు కావాలి. అలాంటి సమర్థవంతమైన నాయకుడే మన చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఒక్కరే ఈ అమరావతిని పూర్తి చేయగలరు. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. పూర్వ మహారాజులు తమ ప్రహరీ గోడని చాలా దృఢంగా నిర్మించుకునేవాళ్ళంట. ఎందుకు అంటే ఎలాంటి విపత్తులు రాకుండా శత్రు సైన్యం నుంచి రక్షణ నిమిత్తం అలా నిర్మించుకునేవాళ్ళంట. కానీ ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు కూడా కొండవీటి వాగు ఇరిగేషన్ ప్రాజెక్ట్ని ఒక యుద్ధ ప్రాతిపదిక మీద ఫినిష్ చేశారు. ఎందుకు అంటే అమరావతికి ఎలాంటి విపత్తు రాకూడదని ఒక ముందస్తు ప్రణాళికతో ఆయన ముందుకు వెళ్ళారు. ఆయన ఒక్కొక్కసారి చూస్తే ఒక హార్డ్ వర్కింగ్కి డెఫినేషన్గా పేరుగా చెప్పాలంటే అది చంద్రబాబు గారే అనిపిస్తుంది. 69 సంవత్సరాల వయసులో కూడా రోజుకి 16 గంటలు పనిచేస్తున్నారు. మనం యంగ్స్టర్స్ అయ్యుండి కూడా రోజుకి 8 నుంచి 9 గంటలు పనిచేయడానికి కలిసిపోతున్నాం. ఆయన రీసెంట్గా చూసుకుంటే ఒక తిత్లీ తుఫాన్ అప్పుడు కానివ్వండి, ఒక హుద్హుద్ జరిగినప్పుడు కానివ్వండి, అక్కడికి వెళ్ళి అక్కడే ఉండి అన్ని కార్యకలాపాలని పర్యవేక్షించి 2 రోజుల్లో జనజీవనాన్ని యథాస్థితికి తీసుకొచ్చిన ఒక క్రియాశీలి చంద్రబాబు నాయుడు గారు. అలాంటి చంద్రబాబు నాయుడు గారికి వెన్నంటే ఉండి మన సపోర్ట్ని చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చి మన బంగారు భవిష్యత్తు మన చేతుల్లోనే ఉంది అని నిరూపించుకుందాం. మన పిల్లల భవిష్యత్తు, మన భవిష్యత్తు బాగుండాలంటే చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ మీరే రావాలండి. ఇక్కడ ఓటు ఉన్న ప్రతి ఎన్ఆర్ఐ కూడా ఎప్పుడెప్పుడు ఆంధ్రప్రదేశ్కి వెళ్ళి మన ఓటు హక్కును వినియోగించుకుందామా అని ఆలోచిస్తున్నారు. అక్కడ ఉన్న మీరు కూడా ఒకసారి ఆలోచించి ఓటు వేయండి. ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారిని మిస్ అయ్యామంటే మన రాష్ట్రం కోలుకోవడానికి 30 సంవత్సరాలు పడుతుంది. మన అమరావతి, మన ఆంధ్రప్రదేశ్. Vote for cycle, vote for Chandrababu Naidu గారు. అలాగే మా పెనమలూరు నియోజకవర్గ ఎమ్మెల్యే బోడే ప్రసాద్ గారు కూడా భారీ మెజారిటీతో గెలుపొందాలని కోరుకుంటున్నాను. Thank you everyone.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.